అటువంటి కైకాల సత్యనారాయణ గారు సినిమాల్లో కావచ్చు, రాజకీయాల్లో కావచ్చు, ఆయన పోషించినటువంటి పాత్రలో పూర్తిగా నూటికి నూరు శాతం న్యాయం చేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి ఇతర ఆర్టిస్టులతో కావచ్చు, క్యారెక్టర్ ఆర్టిస్టులతో కావచ్చు, చిన్న చిన్న ఆర్టిస్టులతో కావచ్చు, ఎవరితో కూడా ఎటువంటి వివాదాలు లేకుండా, ఎక్కడా కూడా ఒక చిన్న మచ్చ కూడా ఆయన జీవితం మీద లేకుండా, కైకాలంటే అందరూ కూడా మనవాడు అనేటువంటి భావనతో అందరి చేత నమస్కారం పెట్టించుకున్నటువంటి వ్యక్తి. ఆయన విగ్రహాన్ని గుడివాడ మరి గడ్డ మీద ఈ నడిబొడ్డులో ఆయన పుట్టి పెరిగినటువంటి ప్రాంతంలో ఇక్కడ పెట్టినందుకు, ఇక్కడ పెడతానికి సహకరించినటువంటి ఆయన కుటుంబ సభ్యులకి పేరు పేరున కాపు సేవా సమితి తరఫున ఆ కమిటీ వారికి, ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ,
దాతానేభ్యో నమః. దాతా దాతృణాం భువనత్తరమాత ఏకైక యజ్ఞం హ్యం యజ్ఞస్తు కర్వారివో
నవరస నటనా సార్వభౌమ అమర్ రహే నవరస నటనా సార్వభౌమ అమర్ రహే నవరస నటనా సార్వభౌమ. ఆకాశంలో విలక్షణ నటుడిగా, వెండితెర యముడిగా ఎనిమిది వందలకు పైగా
అటువంటి కైకాల సత్యనారాయణ గారు సినిమాల్లో కావచ్చు, రాజకీయాల్లో కావచ్చు, ఆయన పోషించినటువంటి పాత్రలో పూర్తిగా నూటికి నూరు శాతం న్యాయం చేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి ఇతర ఆర్టిస్టులతో కావచ్చు, క్యారెక్టర్ ఆర్టిస్టులతో కావచ్చు, చిన్న చిన్న ఆర్టిస్టులతో కావచ్చు, ఎవరితో కూడా ఎటువంటి వివాదాలు లేకుండా, ఎక్కడా కూడా ఒక చిన్న మచ్చ కూడా ఆయన జీవితం మీద లేకుండా, కైకాలంటే అందరూ కూడా మనవాడు అనేటువంటి భావనతో అందరి చేత నమస్కారం పెట్టించుకున్నటువంటి వ్యక్తి. ఆయన విగ్రహాన్ని గుడివాడ మరి గడ్డ మీద ఈ నడిబొడ్డులో ఆయన పుట్టి పెరిగినటువంటి ప్రాంతంలో ఇక్కడ పెట్టినందుకు, ఇక్కడ పెడతానికి సహకరించినటువంటి ఆయన కుటుంబ సభ్యులకి పేరు పేరున కాపు సేవా సమితి తరఫున ఆ కమిటీ వారికి, ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
దాతానేభ్యో నమః. దాతా దాతృణాం భువనత్తరమాత ఏకైక యజ్ఞం హ్యం యజ్ఞస్తు కర్వారివో.
నవరస నటనా సార్వభౌమ అమర్ రహే నవరస నటనా సార్వభౌమ అమర్ రహే నవరస నటనా సార్వభౌమ. ఆకాశంలో విలక్షణ నటుడిగా, వెండితెర యముడిగా ఎనిమిది వందలకు పైగా.